నమస్తే అండి, welcome to Telugu cooks. ఈరోజు వచ్చేసి నేను ఒక వెరైటీ పచ్చడి టిఫిన్లలోకి వేడివేడి అన్నంలోకి మీకు తయారు చేసి చూపిస్తానండి. అదేనండి, దీన్ని పెరుగు ఊరకారం అంటారు. అంటే ఎండుమిర్చిని పెరుగులో ఒక గంట పాటు
ఊరపెట్టి పచ్చడి చేయొచ్చు.
చాలా చాలా కమ్మగా ఉంటుంది. దోశలో కానీ వేడివేడి అన్నంలో కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీ, వడ, పెసరట్టు దేనిలోకైనా దీన్ని పల్లీ చట్నీ కాంబినేషన్తోనైనా తినొచ్చు, లేదంటే విడిగానైనా తినొచ్చండి. చాలా చాలా కమ్మగా ఉంటుంది. మరి ఏ విధంగా చేయాలో చెప్పేస్తాను, వచ్చేసేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే please like, share and subscribe అండి. ముందుగా వచ్చేసి ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఎండుమిర్చీలని ఈ విధంగా శుభ్రంగా తుడిచేసి తొడాలు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్నటువంటి ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో గింజల్ని సపరేట్ చేయాలన్నమాట. ఈ గింజలు ఉంటే మన చట్నీ అంత టేస్ట్ ఉండదన్నమాట. అందుకని శుభ్రంగా టిష్యూ పేపర్తో తుడిచేసి ముక్కలుగా కట్ చేసుకొని గింజల్ని వేరు చేయండి. ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్లోకి ఒక నాలుగు గంటల పెరుగుని, పెరుగు మరీ పుల్లగా ఉండకూడదు, మరీ తీయగా ఉండకూడదు, మధ్యస్థంగా ఉండాలన్నమాట. అలాంటి పెరుగుని ఎంచుకుంటే మన చట్నీ చాలా కమ్మగా ఉంటుంది. ఇలా తీసుకొని కొంచెం వాటర్ని కలిపేసి దీన్ని చక్కగా బీట్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా క్రీమ్గా వచ్చేటట్టు బీట్ చేయండి. అవసరం అనుకుంటే కన్సిస్టెన్సీ కోసం కొంచెం వాటర్ని కూడా యాడ్ చేస్తూ బీట్ చేయాలన్నమాట. ఇలా చక్కగా బీట్ చేసినటువంటి పెరుగులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసేసి మొత్తం అంతా బాగా కలపాలి. చూసారా, ఈ విధంగా కలిపినటువంటి ఈ పెరుగులో మనము తుంచి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చీల్ని వేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఒక నాలుగైదు గింజలు పడ్డా ఏం కాదు. ఈ విధంగా వంచేసుకొని వీటన్నిటిని పెరుగులో మునిగేటట్టు స్పూన్తో ఇలా కవర్ చేసేసేయండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక గంట లేదంటే గంటం బావు వరకు పర్వాలేదు, చక్కగా వాటిని నాననివ్వండి పెరుగులో. ఇప్పుడు వచ్చేసి మనం దీనికి కావాల్సిన మసాలాను రెడీ చేసుకుందామండి. ఒక రెండు టీ స్పూన్లు అంటే వన్ నుంచి టూ టీ స్పూన్స్ వరకు ధనియాలని కొంచెం దోరగా వేయించుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ లేదా ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసి కొంచెం దోరగా వేగనివ్వండి. వేగిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. చూసారా, గంట తర్వాత పెరుగులో ఊరబెట్టుకున్నటువంటి ఎండుమిర్చిని మాత్రమే, పెరుగు నెయ్యొద్దండి, మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ విధంగా పెరుగుని పిండేసి, అంటే మొత్తం బాగా గట్టిగా పిండొద్దు, జస్ట్ ఆ పెరుగుని జస్ట్ అలా తీసేసి ఊరినటువంటి ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసేసుకోవాలన్నమాట. మొత్తం ఈ ఎండుమిర్చి మొత్తం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా ధనియాలు జీలకర్ర, ఆ ధనియాలు జీలకర్రను అయితే ఈ మిక్సీ జార్లోకి ఎండుమిర్చికి యాడ్ చేయండి. తర్వాత దీనిలోకి ఒక చిన్నుల్లిపాయ ఉంటుంది కదా, దానిలో వచ్చే చిన్నుల్లిపాయ క్లోవ్స్ అన్నిటినీ పొట్టు తీసేసి, లేదంటే పొట్టుతోనైనా వేసుకోవచ్చు, పొట్టు తీస్తేనే బెటరు, వేసేయండి. ఇప్పుడు వచ్చేసి తగినంత సాల్ట్ అంటే హాఫ్ టీ స్పూన్ వేయండి. వేసేసి చక్కగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, గ్రైండ్ చేస్తే ఈ విధంగా మన పచ్చడి తయారైంది. ఇప్పుడు దీనిలోకి మన పెరుగు ఉంది కదా, మన ఎండుమిర్చి ఊరబెట్టుకున్నటువంటి పెరుగు, ఆ పెరుగుని వేసేసి మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేసేసేయాలన్నమాట. ఇలా మొత్తం పెరుగునంతా వేసేసి చక్కగా గ్రైండ్ చేయండి. మనం గ్రైండ్ చేసినటువంటి చట్నీ అయితే ఈ విధంగా తయారైందండి. చూసారా? మీరు పసుపు కావాలంటే వేసుకోండి, పసుపు వద్దన్నా కానీ మానుకోవచ్చు. పసుపు వేయకపోతే ఎర్రటి కలర్ వస్తుంది, పసుపు వేయటం వల్ల ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలి. ఒక బాండీ తీసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఒక నాలుగు నుంచి ఐదు టీ స్పూన్లు ఆయిల్ని వేసేసి దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత ఒక స్పూను సన్నగా తరిగినటువంటి అల్లం ముక్కల్ని వేయండి. అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ జీ పచ్చిపప్పు, అలాగే నాలుగైదు ఎండుమిర్చి ముక్కల్ని వేసేసి బాగా అల్లం కూడా వేగాలి. అదేవిధంగా ఈ తాలింపు గింజలన్నీ కూడా చక్కగా వేగాలి, మంచి అరోమా రావాలి. అప్పుడు ఒక గుప్పెడు కరేపాకు వేసేసి కరేపాకు కూడా చిటపటలాడిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి అదే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చడి, ఆ పచ్చడిని అయితే కలపాలి. కలిపేసి ఈ తాలిం ఈ తాలింపులో ఈ పచ్చడి వేగాలి బాగా. అంటే బాగా అందులో ఉన్న మాయిశ్చర్ పోయి ఆయిల్ పైకి తేలాలన్నమాట. ఆయిల్ పైకి తేలే వరకు రెండు నుంచి మూడు నిమిషాల వరకు చక్కగా ఇలా కలిగి తిప్పుతూ ఈ పచ్చడిని ఉడకనివ్వండి ఆయిల్లో. చూడండి, చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా మంచి అరోమా వస్తుంది. ఫైనల్గా ఒక్కసారి ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని సరిపోనట్లయితే కొంచెం యాడ్ చేసేసుకోండి. దీనికైతే ఉప్పు సరిపోలేదు, నేను స్టార్టింగ్లో ఒక హాఫ్ స్పూన్ వేసాను, తర్వాత గ్రైండ్ చేసేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసాను, సరిపోలేదు, తర్వాత ఇంకొంచెం యాడ్ చేశాను. మంచి కమ్మదనం కోసం ఒక టీ స్పూను బెల్లాన్ని కూడా ఈ చట్నీకి యాడ్ చేసేసి బాగా మొత్తం అంతా కలయి తిప్పండి. చాలా చాలా కమ్మగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు కూరగాయలు ఒక్కోసారి ఉండవు కదా, అలాంటప్పుడు ఈ పచ్చడిని చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. దీన్ని పెరుగు ఊర కారం అంటారు, ఎందుకంటే ఈ ఎండుమిర్చిని పెరుగులో ఊరబెట్టేసి మనము పచ్చడి చేస్తాం కదా, అందుకని దీన్ని పెరుగు ఊరకారం అంటారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మంచి మంచి రెసిపీస్తో మీ ముందుంటాను. Thank you.